ఉన్నది. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, మేము మొత్తం ఈ నోటీస్ రాగానే మాకు కూడా అనుమానం వచ్చింది, ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఒక ఫేక్ డాక్యుమెంట్ ట్వీట్ చేస్తాడా, చేయడేమో అని చెప్పి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇవ్వాలి. ఎంత కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఎంత చిల్లరగాడైనా కూడా ఇంత పని చేయడు అని చెప్పి అనుకున్నాం. అనుకొని మొత్తం ఓయూ విద్యార్థుల ఆ చాట్ ఏదైతే మాకు ఎవరైతే ఇచ్చినారో దాన్ని మొత్తం దాదాపు మా వాళ్ళందరూ కూర్చొని మొత్తం సా శాంతం పరిశీలించినారు. పరిశీలించిన తర్వాత కూడా స్పష్టంగా ఏమొచ్చిందంటే, వీళ్ళు ఎంత దుర్మార్గం అంటే ఆఖరికి చీఫ్ వార్డెన్ అది ఉంటుంది చూడండి, దాని పేరు ఆ స్టాంప్, దాన్ని కూడా మార్చినారు ఆ డాక్యుమెంట్లో. చీఫ్ వార్డెన్ స్టాంప్ ఎట్లుంటుందంటే, ఒరిజినల్ ఫేక్ చూడండి, అది ఫేక్ తీయండి ఒకసారి, ఒరిజినల్ ఫేక్ ఉన్నది చూడండి. దా స్టాంపును ఇది స్టాంపును కూడా మార్చి స్టాంపును కూడా మార్చి కింద చీఫ్ వార్డెన్ యొక్క స్టాంప్ చూడండి, స్టాంపును కూడా మార్చి స్వయంగా చీఫ్ మినిస్టర్ ఇవాళ ఈ చిల్లర పని చేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా మీకు ఇస్తాను నేను, దయచేసి మీరు ఎగ్జామిన్ చేయండి. అండ్ we are up. నాకు తెలుసు నేను ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేస్తున్నా, ఆ పెట్టింది కూడా వాట్సాప్ గ్రూప్లో ఎవరో కాదు, ఆ లెటర్ పెట్టింది ఎవరే అంటే డాక్టర్ ఏ ప్యాట్రిక్. ఈయనెవరు? P R O to the chief warden or vice chancellor, to vice chancellor P R O. ఆయన పేరు ప్రొఫెసర్ ప్యాట్రిక్. ఆయన గారు పెట్టినారు ఈ వాట్సాప్ చాట్లో ఈ యొక్క ఈ యొక్క లెటర్. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, చేసిన ఫోర్జరీ ఏమో, చేసిన విధవ పనేమో ముఖ్యమంత్రి చేసిండు, కానీ అరెస్ట్ చేసిందేమో ఇవాళ ఒక విద్యార్థి నాయకుడు, మా సోషల్ మీడియా కన్వీనరు క్రిషాంక్. ఆయన ఏమని అరెస్ట్ చేసినారు? ఫోర్జ్డ్ డాక్యుమెంట్ తయారు చేసినాడు క్రిషాంక్ అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రిని నిందిస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రి గారు పెట్టింది తప్పు డాక్యుమెంట్ అని చెప్పి క్రిషాంక్ ఇట్లా ముఖ్యమంత్రిని అవమానిస్తున్నాడు అని చెప్పి ఆయన తీసుకుపోయి నిన్న అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేయడమే కాదు, పద్నాలుగు రోజుల రిమాండ్కి కూడా జడ్జి గారు ఇచ్చినట్టుగా నేను ఇవాళ పొద్దున్నే వార్తల్లో చూసినాను. ఇప్పుడు నేను అడిగేది ఏమంటే, జైల్లో ఉండాల్సింది ఎవరు? ఫోర్జ్ డాక్యుమెంట్ చేసిన రేవంత్ రెడ్డా, లేదా ఆ ఫోర్జ్ డాక్యుమెంట్ చేసిండు, వెదవ పని చేసిండు, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు అని చెప్పిన క్రిషాంక? ఇది ఒక్కసారి తప్పకుండా మీరు ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు నేను చెప్పింది తప్పైతే, నేను చెప్పింది తప్పని ఒకవేళ రేవంత్ రెడ్డి కానీ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కానీ రుజువు చేస్తే, ఇప్పుడు నేను పెట్టిన సర్క్యులర్లు కానీ ఈ డాక్యుమెంట్స్ కానీ ఆ వాట్సాప్ చాట్లు కానీ తప్పని రుజువు చేస్తే నేను చంచలగూడ జైలుకి నేను కూడా పోవడానికి రెడీ. కానీ ఒకవేళ నేను పెట్టింది రైట్ అయితే అదే చంచలగూడ జైలుకి ముఖ్యమంత్రిని పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ జడ్జి గారిని కూడా నేను కోరుతా ఉన్నా, ఈ వెధవ పని చేసినందుకు ముఖ్యమంత్రి అయినా సరే చట్టానికి అతీతుడు కాదు. ఫోర్జరీ అనేది నేరం, ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేయడం నేరం, ప్రజల్ని గుమ్రాహ చేయడం నేరం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం నేరం, ప్రజల్ని ఈ రకంగా కన్ఫ్యూజ్ చేయడం అంతకంటే దారుణం. కాబట్టి తప్పకుండా కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్రిషాంక్ మీద ఏ కేసు అయితే ఈ ప్రభుత్వం పెట్టిందో, నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు ఇప్పటికైనా తప్పు ఒప్పుకోండి, లేదా తప్పకుండా మేము కూడా జడ్జి గారి ముంగట కూడా ఈ ఆధారాన్ని పెడతాం. ఎట్లా ముఖ్యమంత్రి స్వయంగా తప్పుదోవ పట్టిస్తున్నాడో పెడతాం. క్రిషాంక్ మీద కక్ష కట్టి, ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని సోషల్ మీడియాలో చాలా బహిరంగంగా ఎక్స్పోజ్ చేసే వాళ్ళలో క్రిషాంక్ చాలా ముందుంటాడు. అందుకే క్రిషాంక్ మీద కక్ష కట్టి ఇవాళ ఉద్దేశపూర్వకంగా ఒక అక్రమ కేసు నమోదు చేసి జైల్లో పెట్టడం ఏదైతే ఉందో ఇది తప్పకుండా అందరం కూడా ప్రజాస్వామికవాదులు అనే వాళ్ళందరూ కూడా ఖండించాల్సిందే. తప్పకుండా క్రిషాంక్ను వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ నకిలీ సర్కార్ నకిలీ సర్క్యులర్ తయారు చేసిన ఈ ముఖ్యమంత్రి మీద వెంటనే కేసు పెట్టాలి. దాంతోపాటు ఉల్టా చోరు కొత్వాల్ కూడా అంటే అన్నట్టు ఇలా ఏదైతే వీళ్ళ వైఖరి ఉందో తప్పకుండా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ క్రిషాంక్ను అరెస్ట్ చేయడం నిజంగా కూడా ఈ కేసులో ముఖ్యంగా దుర్మార్గమైన అరాచకమైన చర్య. దీన్ని మా పార్టీ తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నది. మా లాయర్లు కూడా ఇప్పటికే జడ్జి గారి దగ్గర నిన్న రాత్రి పాపం దాదాపు రెండు గంటల వరకు, ఉదయం రెండు గంటల వరకు కూడా వాదనలు చేశారు. జడ్జి గారు మళ్ళీ ఈరోజు కూడా విన్నారు. మరి జడ్జి గారిని కూడా నేను కోరుతా ఉన్నా, ఇది ఒక అక్రమ కేసు, తప్పుడు కేసు, అక్రమంగా ఒక విద్యార్థి నాయకుడి మీద బనాయించి ఆయనని ఇబ్బంది పెడతా ఉన్నారు. అసలైన ఫేక్ సర్క్యులర్ తయారు చేసిన వాడేమో ముఖ్యమంత్రి పదవుల్లో ప్రచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి తప్పకుండా మీరు చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను